మందమర్రికి చెందిన ప్రముఖ సీనియర్ జర్నలిస్టు మట్టె రవీందర్కు సావిత్రిబాయి జ్యోతిరావు పూలే జాతీయ ఐకాన్ అవార్డు లభించింది. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చేతుల మీదుగా ఆయన అవార్డును అందుకున్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రికి చెందిన మట్టె రవీందర్కు సావిత్రిబాయి జ్యోతిరావు పూలే జాతీయ ఐకాన్ అవార్డు లభించింది. ఆయన రాసిన దేశాలి సావిత్రిబాయి అనే కవిత ఈ పురస్కారానికి ఎంపికైంది. అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతి మెయిన్ హాలులో సోమవారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సావిత్రిబాయి పూలే జాతీయ ఐకాన్ అవార్డు ప్రదానోత్సవం చేశారు. అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు డాక్టర్ సరోజనమ్మ అధ్యక్షతన జరిగిన సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే 194వ జయంతి, అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ 5వ వార్షికోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం అభినందనీయమని చెప్పారు. తమ సొంత వాళ్లకు ఏం చేశామనేది కాకుండా సామాజిక సేవా దృక్పథం కలిగి ఉండటం ఎంతో హర్షణీయమని శ్రీనివాస్ గౌడ్ కొనియాడారు. కవులు, కళాకారులు, రచయితలను గుర్తించి సన్మానించడం అనేది కేవలం స్వచ్ఛంద సంస్థలకే సాధ్యమవుతుందని ఆయన అన్నారు. ఆర్గనైజేషన్ వ్యవస్థాపకురాలు సరోజనమ్మ మాట్లాడుతూ తెలుగు రాష్ట్రంలోని సామాజిక సేవా దృక్పథం కలిగిన వారితో పాటు రచయితలు, కవులు, కళాకారులను ఘనంగా సత్కరిస్తున్నామని చెప్పారు. తెలంగాణ వ్యాప్తంగా వందలాది మంది అనాథలను సంస్థ ఆధ్వర్యంలో పోషిస్తున్నట్లు ఆమె వివరించారు. రవీంద్ర భారతి మెయిన్ హాల్లో సోమవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు జరిగిన అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా senior cine heroine Jyothi Swaroop, senior journalist Gurrapu Vijay Kumar, సామాజిక సేవకుడు doctor Arikepudi Raghu, Ravi Prakash, Abhilasha helping hands organisation సభ్యులు హరీష్, యాంకర్ రజనీ లిజు, ఉద్యమకారులు, కళాకారులు, సాహితీవేత్తలు, అవార్డు గ్రహీతలు పాల్గొన్నారు.